omnamahshivaya. మా పేరు చంద్రశేఖర్ అండి. మేము తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లా కోస్గి పట్టణ కేంద్రం నుండి సుమారు ఒక 14 మంది నైబర్స్తో prayagraj రావడం జరిగింది. మహాకుంభమేళ 144 సంవత్సరాల తర్వాత రావడం ఒక అరుదైన విషయం. ఈ మహద్భాగ్యాన్ని దర్శించుకోవాలనే ఉద్దేశంతో పరివారంతో కలిసి అందరము ఈరోజు prayagrajలో పుణ్యస్నానాలు ఆచరించడం జరిగింది. మరొక గొప్ప విషయం ఏమిటంటే ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్నానాలు ఆచరించడము చాలా మంచిగా అనిపించింది. ఈ అవకాశాన్ని ప్రతి హైందవ సోదరుడు కలిగించుకోవాలి. ఎందుకంటే ఇటువంటి మహా కార్యాలు ఎన్నో రోజుల తర్వాత రావు కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని, ఈ కుంభమేళను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. జై omnamahshivaya నమః. శంభో శంకర.
అరేంజ్మెంట్స్ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ అరేంజ్మెంట్స్?
సో మాకైతే ఇక్కడ
మంచిగా
మంచిగానే అనిపించింది, మాకేమి ఇబ్బంది కలిగించలేదు.
మంది బయట అక్కడ అట్లా ఇట్లా అన్నారు, ఇక్కడ ఏమి మంచిగానే వచ్చింది.
అంటే బయట ఏం చెప్తున్నారంటే 400 కిలోమీటర్లు జామ్ అయింది, ట్రాఫిక్ జామ్ అయింది, 200 కిలోమీటర్లు జామ్ అయింది అని అంటున్నారు.
100 కిలోమీటర్ జామ్ అయింది,
మాకు అటువంటి ఆటంకాలు అయితే ఏమి ఎదురు కాలేదు.
ఏం సిటీ
మేము ఒక నియర్ 10 కిలోమీటర్స్ బిఫోర్గా సేఫ్గా వచ్చాము. అక్కడ నుండి మాకు బైక్ రైడింగ్ ద్వారా మేము ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కాబట్టి మాకంటూ ఇక్కడ ఏమి ఇబ్బందులు ఏం కలిగించలేదు. స్నానఘాట్లు కూడా బ్రహ్మాండంగా కూడా ఎటువంటి ఏమి ఏమంటారు చెత్త చెదారం అటువంటిది ఏం లేదు, నీట్గానే ఉంది.
మంచిగానే అన్ని నీట్గా.
ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ సందర్భంగా యోగి మహారాజ్కి. ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం ఎందుకంటే కత్తిమీద సాము లాంటిది. కొన్ని కోట్ల మంది prayagrajని దర్శించుకుంటున్న సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా సౌకర్యాలు కల్పించడము, సాఫీగా కార్యక్రమం ముగించుకునే విధంగా చేసినటువంటి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్కి మా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, తెలుగు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.